Hi friends, welcome to Tholla Karthik vlogs. ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఏంటంటే ఇక తుంగేసినాం కదా, జర నీళ్ళు పోసినాం నిన్న, కొంచెం పర్లే అనిపించింది. అందుకే ఇవాళ కూడా మళ్ళీ ఒకసారి పోద్దామని ఎక్కిన. వాటర్ కోసం మాత్రం మామూలుగా లేదు, ఏసీ ఇల్లు కూడా పని చేయదు, అంత కూల్ ఉన్నది. ఇది పొద్దు పొద్దున మాకు వాటర్ ఎక్కువ వస్తాయి అన్నట్టు, అవి ఇలా సెట్ చేసినాం అనుకో సాయంత్రం వరకు సెట్ ఉంటుంది అన్నట్టుగా. అందుకే వచ్చి మీదకి ఎక్కిన. నైట్ వేసినాం, కొంచెం మస్తు అనిపించింది. ఇప్పుడు వస్తా మళ్ళీ వస్తే ఇక మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు అన్నట్టు అవుతుంది అప్పుడు. Before water apply, after ఎట్లా ఉంటుందో చూపిస్తా. ఇక ఫైనల్లీ వాటర్ వదలడం అయిపోయింది. ఎంతమంది కనిపిస్తుంది చూపు. కొంచెం సేపు అయిందంటే మస్తు కూలింగ్ వస్తున్నట్టు ఇక. కూలింగ్ డోకలేదు ఇక. పొద్దున నీళ్ళు పోసినాక మస్తు కూల్ అయింది ఇంట్లో. నిజంగా చెప్తున్నా, ఒక ఏసీ రూమ్ కూడా పనిచేయదు, అంత ఘోరంగా కూల్ అంటే మామూలుగా లేదు చూడు. మా బాబు అసలు పండుకొని ఇబ్బంది పడేది, ఎంత మంచిగా పండుకుంది చూడు. జస్ట్ నార్మల్గా కొంచెం ఫ్యాన్ ఆన్ చేసినామంటే వేరే లెవెల్ చిల్లు ఉండేది. ఇప్పుడు నా ఫ్యాన్ వేయకున్నా సరే అంత చిల్లు ఉన్నది తెలుసా. ఇంత ఇది ఉంటే నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాన్న ఎన్నో రోజులు చెప్పింది కానీ ఏ ఉంటుందో ఉండదో, నేను కూలింగ్ పెట్టేద్దాం అనే కాన్సెప్ట్లో అనుకున్నా ఎన్ని రోజులు, కానీ న్యాచురల్గా వచ్చేదాంతో ఇంత ఉంటుందని అసలు అనుకోలే. అందుకే అంటారు కదా పెద్దలు చెప్పిన మాట వినాలని, ఇప్పుడు అర్థమైంది నాకైతే. మా నాన్న చెప్పడం వల్ల ఇప్పుడు పిల్లలకి ఇబ్బంది అవుతుంది, అందరికి ఇబ్బంది అవుతుంది అని చెప్పారు. ఇట్లా మా మేడం కూడా జర బాగా ఇబ్బంది పడ్డది. అందుకే ఒకసారి ట్రై చేద్దామని ఏదో ట్రై చేసిన, సక్సెస్ అయింది. మీకు కూడా ఎవరైనా ఇట్లా రేకులు ఉంటే తుంగేసుకొని తుంగేసి నీళ్ళు పోయారు, మార్నింగ్ ఈవినింగ్ 100% రిజల్ట్ ఉంటుంది, నాది గ్యారంటీ.
నేను చూసిన నువ్వు లేవని.
నేను ఆడికి వచ్చిందే, నువ్వు స్కూల్ కాడికి వచ్చినా, నువ్వు అన్నం తింటున్నావు అని నేను ఇక మళ్ళీ తీసుకురాలే. నువ్వు అన్నం తింటున్నావు, నేను వచ్చిన స్కూల్ కాడికి, నన్ను చూడలే. మరి అప్పుడు వస్తే అయిపోగా, మరి తిన్నాకనే వచ్చేస్తుంటే ఇంకా.
ఏం కూర వండినావురా?
పప్పు వండిర్రా? రేపు నువ్వు స్కూల్ ఉందా మరి నీకు? నీకు హాలిడేస్ ఇవ్వలేదురా?
ఇయ్యలే ఇంకా. ఇయ్యలే అలా.
అందరికి ఇచ్చి రాలేదు, దీక్షిత్ గారికి హాలిడేస్ పాపం.
చిన్న స్కూల్ పోతా, అప్పుడు చిన్న స్కూల్ పోతా, అప్పుడు చిన్న స్కూల్ పోతా, అప్పుడు చిన్న స్కూల్ పోతా, పెద్ద స్కూల్ పోతా.
పెద్ద స్కూల్కి పోతారా? ఏం పెట్టిర్రా ఇవాళ?
అన్నము పప్పులు, అన్నము పప్పులు పెట్టలే. అన్నము గుడ్డి అన్న పెట్టింది.
గుడ్డా?
అన్నము గుడ్డు రెండే పెట్టిరా?
గుడ్డు ఇచ్చిరా?
చూడలే.
అవే.
ఎన్ని ఇచ్చిరా గుడ్లు?
అక్కడ.
ఒకటే ఇచ్చిరా? ఏ రెండు ఇమ్మనాలిగా. నువ్వు కూడా పోతావా స్కూల్కి ఆద్య?
చెల్లెది మేము దించురా, దించు.
దించన్నా? దిగుతావా?
అదే నువ్వు రేపటి నుంచి మా స్కూల్ కావాలి, పెద్ద నీకు నేర్పిస్తా బుక్కులు.
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఏమో దీక్షిత్ గారు మరి బజ్జుకుంటా అన్నప్పుడు మరి అట్లా అట్లా జరగొద్దు, కింద పడుతావు బజ్జుకుంటా అని చెప్తే మరి అట్లా. దీక్షిత్ గారు వెరీ గుడ్. పో బట్టలు ఇప్పేసిపోన్నాడు, బట్టలు మార్చుకోపోన్నాడు సన్నా. దీక్షిత్ గారు బట్టలు ఇప్పుడు కూడా వస్తుంది అమ్మా.
ఎవరు వచ్చిందిరా?
ఎవరైనా నడుచుకుంటూ వచ్చి రారా.
చాచు నేను ఇద్దరము మంచి వచ్చి
లిఫ్ట్ నువ్వా?
ఉరుకొచ్చి
శివాంశు వచ్చినాడు, శివాంశు వీడు
చాచు లిట్టు మేమిద్దరం
ముగ్గురా?
ముగ్గురు.
ఉరుకొస్తున్నాం.
ఉరికి రావద్దు, నడుచుకుంటూ రావాలి, ఉరికి రావద్దు అట్లా.
ముగ్గురే పోతారు, ముగ్గురే రావాలి.
నువ్వు కూడా వచ్చినావు తీ ఆద్య.
రేపటి నుంచి రావాలి స్కూల్.
వస్తుంది వస్తుంది. ఓ మీ అమ్మేమో ప్రా ఏం చేస్తున్నావు రా దీక్షిత్?
అది చేస్తుంది
ఆమ్లెటా?
షర్బత్.
ఓ షర్బతా?
షర్బత్.
ఇప్పుడు ఫోన్లోకి షర్బత్ అంటే ఏం తెలుసు ఏం బా. అప్పుడు అంటే ఎండాకాలం కాగానే మధ్యాహ్నం అయిందా షర్బత్ కొట్టుడే అన్నట్టుంటుండే.
గిట్ట వాసి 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 గిట్ట వాసి.
ఇప్పుడు చెప్తే తెలుసా, అప్పుడు రోజు చేసుకుంటున్నాం అప్పుడైతే మేమైతే ఇంట్లో.
నేను గిట్ల పిల్లలకి ఈ మధ్య బాగా చేసిస్తున్నా.
బాయికనే ఉంటుంటాం కదా, పట్టుకోతుండే పోయేటాడు సరుకు సామాన్ అంతా.
ఏం సామాను? కొంచెం ఉప్పు, కొంచెం షుగరు, నిమ్మకాయ వాటర్, కూల్ వాటర్.
షుగరు నిమ్మకాయ వాటర్, ఇక వాటర్ బాగానేనా బోర్ కింద పడుతుంటే డైరెక్ట్ మేము అప్పుడు బోర్ కింద పట్టే చేస్తుంటే.
ఇది ఇంకా కూల్ ఉన్నది. దీనికి బయట గ్లాస్కి ఎంత?
గ్లాస్కి 10 రూపాయలు. మన నార్మల్ గ్లాస్ ఉంటుంది చూసినాం, అది 10 రూపాయలు.
నేను నార్మల్గా చేసిస్తున్నా పిల్లలకి నిమ్మకాయ ఎంత ఉందంటే.
వెరీ గుడ్, మంచిది. హెల్త్ టిప్స్ పాడవుతున్నావు అయితే మొత్తం మీద పాటిస్తున్నావు.
నేను గిట్ల తాగుతున్నా ఇక.
ఇంకే నేను కూడా బుడ్డపిల్ల అవుతున్నావు అప్పుడప్పుడు ఇక.
ఎట్లయితుంది ఆగమాగం పానం.
ఎండాకాలం ఎవరైతే ఏంది అందరు తాగొచ్చు.
ఊకే ఈ ఎండకు దుప్ప దుప్ప అయి కూల్ డ్రింక్స్ తాగాలనిపించిలేస్తుంది. అందుకే ఇది చేసుకొని తాగుతున్నా ఇక.
వెరీ గుడ్, మంచిగా మొత్తం కూలింగ్ బంద్ చేసినాం అయితే ఇక.
తాగుతూనే.
Very good. Dikshit నువ్వు తాగవారేది?
వాళ్ళేం తాగరు ఓయబ్బో, వాళ్ళే మంచిగా తాగుతుర్రు. ఆద్య ఎక్కువ తాగది, ఒకటే గ్లాస్.
ఆద్య నీకొద్దా షర్బత్? వద్దా? కావాలా? కింద కూర్చో, ఫోన్ చూడొద్దు, ఫోన్ బంద్ చేయరు ఇద్దరు.
అప్పుడు ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో అందరూ ఉంటే చక్కెర
బంద్ చేయాలి దీక్ష, బంద్ చేయి. అరే గుడ్,
అప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం చక్కెర, రెండు మిక్స్. ఎక్కువ చక్కెర వేయను.
ఇది తాగు, షర్బత్ తాగాలి, షర్బత్ తాగినాక ఆగుర్రా చేస్తుందిరా, ఎందుకురా అట్లా? మిమ్మల్ని కాదా నేను తాగత్తి మీ అమ్మ.
చక్కెర కలుస్తలేదు, అందుకనే ఇట్లా.
అది ఎట్లా తొంగిస్తున్నావు? ఏంటిది అది? అది
ఫోన్ ఫోన్.
అని సైకో అనకే ఎత్తాడు. నీకా? ఫుల్ పోసింది, ఫుల్ పోసింది. కూర్చో. అట్లా కింద కూర్చొని తాగాలి. Very good. Super ఉందా? మంచిగా ఉందా? రోజు చేసుకోరు సపరేట్ మళ్ళీ రోజు ఇక.
నిమ్మకాయలు ఉంటే లేవు, ఉంటే వేసుకుంటున్నాను.
ప్యాకెట్ కింద పట్టుకోసాం. అబ్బా, షర్బత్ ఇక మొత్తం నాకేనా?
దీక్షిత్ గాడు అడుగుతాడు.
జరంత తాగిస్తా దీక్షిత్ అని పాపం ఏడుస్తా లేకపోతే కదా దీక్ష.
ఈ మధ్య ఇదే చేస్తుంది. పిల్లలు ఇట్లా జర కూలింగ్ చాకులు ఇట్లా అలవాటు అవుతారు. వాళ్ళకి అదంటే ఏంటి అనేది తెలుస్తుంది.
అంతే అంటే కష్టంలో తెలియాలి కదా అట్లా.
ఆహా, మనం అప్పుడు చేసుకుంటుంది అది ఏందో వాళ్ళకి పరిచయం చేయాలి వాళ్ళకి ఇట్లా.
అది కూడా అయ్యా వాళ్ళకి వచ్చినవా?
నేను అన్నానని వాళ్ళు అనుకుంటారు.
ఆద్య చూడు ఎట్లా చేస్తుంది.
కిందకి పోయాక నన్ను ఈగలు వస్తాయి అన్ని. దీక్షిత్ తాగి.
చాలిగా ఆద్య తాగేసి తాగుతల్లి.
నీళ్ళు ఇట్లా ఇట్లా కూల్ ఉండాలి, కూల్ ఉంటే చల్లగా వస్తుంది.
ఐస్ క్యూబ్స్ వేసి మస్తు ఉంటుంది ఇంకా వేరే లెవెల్. మంచిగా ఉంది ఆద్య బ్యాగు. పొయ్యి మీద ఏం పెట్టినావా ఆద్య?
దోశ. అది దోశ, అది కూర.
దోశనా? అది కూర.
పైసలు ఏడ పెట్టినావు దీక్షిత్?
ఇంకే చింత లేదు.
దానికి ఏదో ఒక
మమ్మీ చింత దానికి ఎంతసేపు మమ్మీ చింత ఒకటే.
రాసుకుంటారు. పెన్సిల్ ఉండగా.
చాయ్ ఇచ్చింది రో మా ఆద్య, చాయ్ పెట్టించింది రో, thank you. మమ్మీకా?
పెన్సిల్.
ఈ అక్క చాయ్ పెట్టించింది. దీక్షితానికి ఇగో నేను తాగినా అన్నకి.
ఎట్లా తాగాలో ఇట్లా చెప్తుంది ఆమె అని అన్నమాట. చిన్నగా ఉన్నప్పుడు మేము ఇట్లా అట్లా తాగాలి.
అది అది ఏమని ఉండదు, అది నోట్లోకి వేస్తే అది మంచిగా ఉండదు, చెడ్డది ఏమని.
డైరెక్ట్ పోసుకోండి.
అది కూడా తాగుతుందా? ఎవరు ఫోన్ చేసిర్రు? ఎవరో ఫోన్ చేసిరంట ఆద్యకి.
ఓల్తలే.
ఆ?
ఓలు ఆటో అయినా కేసినావు. ఏడికి పోతున్నావు?
అగో ఈడ ఏ వాటి పెద్ద మనిషి.
పెన్సిల్ ఎక్కుకుంటున్నాడు. రాసుకో.
ఇంకంతే గవిటికే ఉన్నావు. ఏ బెర్రెలు ముతుకులు.
ఒక్క పేపర్ అయినా సరిగ్గా తీసినారా?
సర్వనాశనం శత్రువులు.
పాపం డాడీది డిగ్రీదా ఇది?
మ్యాథ్స్ బి అనుకుంటా.
గీడ రాయి. అది నీకు మంచి పేపర్ చూపిస్తాను.
డిగ్రీ మ్యాథ్స్ బుక్ అది.